నమస్తే, నా పేరు డాక్టర్ విజయవర్మ. నేను Yashoda Hospitals Hitec Cityలో కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ప్రతి వంద మందిలో మన దేశంలో పదిహేడు శాతం మందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న డయాబెటీస్ ఉన్న దేశాల్లో డయాబెటిక్ క్యాపిటల్ అని చెప్పబడుతుంది. మన దేశంలో వంద మంది కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న పేషెంట్స్ తీసుకుంటే వాళ్ళల్లో నలభై నుంచి నలభై ఐదు శాతం మందికి డయాబెటీస్ నుంచి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా కామన్గా డయాబెటీస్ నుంచి కిడ్నీ ఫెయిల్యూర్ అనేది మన దేశంలో చూస్తూ ఉంటాం. ఒకటి, ఐదు నుంచి పది సంవత్సరాలు డయాబెటీస్ ఉన్నవాళ్ళు అసలు డయాబెటీస్ కంట్రోల్లో లేకపోతే కనుక ఇనీషియల్గా వాళ్ళకి మూత్రంలో ప్రోటీన్ లీక్ అవ్వటం అనేది మొదలై క్రమే క్రమేపీ వాళ్ళకి హై బ్లడ్ ప్రెషర్ రావటం, హై బ్లడ్ ప్రెషర్ కారణంగా కిడ్నీ మీద ఎఫెక్ట్ పడటం, కిడ్నీ ఫంక్షన్ అనేది నెమ్మదిగా తగ్గటం జరుగుతుంది. వీళ్ళు సరైన సమయంలో మనం రోగం ఉందా లేదా అని కనిపెట్టకపోతే అది ముదిరిపోయి డయాలసిస్ స్టేజ్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా రావచ్చు. కారణం, కన్ షుగర్ రక్తంలో కంట్రోల్ లేకపోతే అదే షుగర్ మనకి మూత్రంలో వెళ్తుంది, అది బ్యాక్టీరియాకి మంచి ఆహారంలాగా మారే అవకాశం ఉంటుంది. మూడవది, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో రెగ్యులర్ పాపులేషన్తో కంపేర్ చేస్తే వాళ్ళకి స్టోన్ ఫార్మేషన్ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఒకటి, మనం రెగ్యులర్గా డయాబెటీస్ కంట్రోల్లో ఉందా లేదా అని చెకప్ చేసుకోవాలి. హై బ్లడ్ ప్రెషర్ ఉంటే దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. యూరిన్లో ప్రోటీన్ లీక్ ఏమన్నా అవుతుందా అనే టెస్ట్ చూసుకోవాలి. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ కానీ యూరిన్ ఫర్ మైక్రో ఆల్బ్యూమిన్యూరియా అనే టెస్ట్లలో మనకి మూత్రంలో ప్రోటీన్ లీక్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. ఇది కాకుండా సీరం క్రియాటినిన్, ఈ టెస్ట్ క్రియాటినిన్ అనేది కిడ్నీ ఎంత పనిచేస్తుంది అనేది చెప్తుంది. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనకి యూరిన్లో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా లేదా, కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇది రెగ్యులర్గా ఒక హ్యాబిట్ లాగా చేసుకుని మనం షుగర్ కంట్రోల్లో పెట్టుకోవటం, healthy life style habits, pain killers వాడకుండా ఉండి చూసుకోవటం, ఇవన్నీ చేసుకుంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. I think ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ నమస్తే.